నెల్లూరు జిల్లా కలువాయి పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఎం మార్ట్ షాపును వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పూజలు నిర్వహించారు.
అనంతరం టీడీపీ నాయకులు ఆయన్ను శాలువాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాట్లాడిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ, ప్రజలకు సరసమైన ధరల వద్ద నిత్యావసర వస్తువులు అందుబాటులోకి తెచ్చే ఇలాంటి షాపులు ఏర్పాటు చేయడం అభినందనీయం. ఇలాంటి ప్రయోగాత్మక కార్యక్రమాలు నా చేతుల మీదుగా ప్రారంభించడం నాకు అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల సోమశిల ప్రాజెక్ట్ చైర్మన్ వేలూరు కేశవ చౌదరి, షాప్ యజమాని మాధవ్, వెంకటేశ్వర నాయుడు, రఘురామిరెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, కిషోర్ రెడ్డి, మల్లికార్జున యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
సూపర్ మార్కెట్ పెట్టి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా రేట్లు ఇది నాకు అదృష్టంగా భావిస్తున్నాను. మా చేతుల మీద ఓపెన్ చేయడం ఎప్పుడు కూడా వాళ్ళు దినదినాభివృద్ధి చెంది బాగా జరగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. క్రెడిట్ కార్డు, గోల్డ్ కార్డు మీద కూడా తీసుకున్న వాళ్ళకి ఇక్కడ 10% సబ్సిడీ ఇచ్చి చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇంకా ప్రభుత్వం ద్వారా కూడా ఏదైనా సబ్సిడీలు ఉంటే కూడా చేస్తాం. తద్వారా కూడా అందరికీ అందుబాటులో ఉండే విధంగా ధరలు అమ్మాలని చెప్పి అనుకుంటున్నాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.